హైదరాబాద్లో భారీ పేలుళ్లకు ఐసిస్ కుట్ర, ఇద్దరు అదుపులోకి తీసుకున్న ఎన్ఐఏ, అట్లే ఏపీ తెలంగాణ పోలీసులు. విజయనగరంలో సిరాజ్, బోయిగూడలో సమీర్ అరెస్ట్ అంటూ బోయిగూడలో, ఈ సికింద్రాబాద్ బోయిగూడ మనకు ఒక అర్ధ కిలోమీటర్ కిలోమీటర్ కూడా ఉండదు, ఇలా బోయిగూడలో దొరికిరట. సో ఈ విజయనగరంలో ఒకడు సిరాజ్, పేలుడు పదార్థాలు స్వాధీనం, అప్రమత్తమైన నిఘా వర్గాలంటూ లష్కరే తోయిబా కీలక టెర్రరిస్టు సైఫుల్లా ఖలీల్ హతం అని చెప్పి కూడా వార్త ఉంది. అయితే వీళ్ళు ఎట్లా దొరికిర్రు ఏంది అనేది ఒకసారి చాలా ఇంపార్టెంట్. అంటే మనకు తెలియకుండానే మన మధ్యలో తిరుగుతూ ఉన్నారు వాళ్ళు. వాళ్ళు చేసే కుట్రలు కూడా ఎట్లా ఉన్నాయో చూడండి. ఎందుకంటే ఎప్పుడు ఏ ప్రమాదమైనా జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి మనం ఖచ్చితంగా జాగ్రత్త పడాల్సిన అవసరం ఉన్నది. ఇగో ఈ దొంగలు పెద్ద కుట్రకి తెరదీసిండ్రు. ఇగో హైదరాబాద్లో భారీ పేలుళ్లకు ఐసిస్ పన్నిన కుట్రను ఎన్ఐఏ భగ్నం చేసింది. ఆ ఎన్ఐఏ చేపట్టిన దర్యాప్తులో భాగంగా ఏపీలోని విజయనగరంలో సిరాజ్ ఉర్ రెహమాన్ను ఆదివారం అదుపులోకి తీసుకున్నారు. ఆయన ఇంట్లో సోదాలు నిర్వహించగా అమోనియం నైట్రేట్తో పాటు ఇతర పేలుడు పదార్థాలకు సంబంధించిన సామాగ్రి లభ్యమైంది. సిరాజ్ ఇంకా కొన్ని పేలుడు పదార్థాలను ఆన్లైన్లో కొనుగోలు చేసినట్లు ఎన్ఐఏ అట్లే ఇక్కడ ఏపీ పోలీసులు గుర్తించారు. సిరాజ్కు హైదరాబాద్లోని బోయిగూడలో నివాసం ఉంటున్న సమీర్ సహకరిస్తున్నట్టు తెలిసింది. తెలంగాణ పోలీసుల సహకారంతో సమీర్ అదుపులోకి తీసుకొని ఎన్ఐఏ అధికారులకు అప్పగించారు. అప్రమత్తమైన రాష్ట్ర నిఘా వర్గాలు సమీర్ గురించి ఆరాధిస్తున్నారు. సమీర్ బోయిగూడలో ఉంటూ లిఫ్ట్ ఆపరేటర్గా పనిచేస్తున్నాడు. ఏం ఏర్పడుతుంది ఇట్లా? ఇప్పుడు బోయిగూడల సికింద్రాబాద్ నుండి జస్ట్ లిఫ్ట్ ఆపరేటర్గా పనిచేస్తే ఏ వీడు మామూలుగా పని చేసుకుంటుండేమో పిల్లగాడు అనుకుంటారు. ఎవరి వెనుక ఎంత ఉన్నది చూడరు ఒకసారి. అసలు ఊహిస్తామా మనం? వాడి దగ్గర అంత పెద్ద పేలుడు పదార్థాలు ఉంటాయని వాటితోని ఎక్కడైనా సరే బాంబ్ బ్లాస్టింగ్స్కి ప్లాన్ చేస్తారని ఎవరన్నా కలగంటారు? అసలు ఒక లిఫ్ట్ ఆపరేటర్ని ఊహిస్తామా మనం? మామూలుగా లిఫ్ట్ ఎక్కగానే ఏ బాబు థర్డ్ ఫ్లోర్ పోని, ఏ బాబు సెవెంత్ ఫ్లోర్ పోని అని గమ్మున ఎక్కి నిలబడతాం అంతే. అసలు అట్లాంటి ఆలోచన కలిగిన వాడని మనం అసలు ఊహించను కూడా ఊహించాం. చాలామంది ఇంకా అంటే కొంతమంది అర్థం కాదు కొంతమందికి, కానీ వీళ్ళు ఏదో అంటారు కదా టెర్రరిస్టులు అంటే కూడా, లేకపోతే ఈ స్లీపర్ సెల్స్ అయినా, లేకపోతే ఇట్లాంటి వాళ్ళందరూ కూడా ఏజెంట్లు ఏదో పెద్ద పెద్ద గడ్డాలు వేసుకొని నిజంగానే అక్కడ మనం వాళ్ళ లెక్క ఉంటారేమో, టెర్రరిస్టుల లెక్క కనబడతారేమో, ఆ చూపులకు అట్లా తెలిసిపోతుందేమో అలా చూడంగానే అని అనుకుంటారు కదా. అస్సలు అట్లా ఉండరు. ఎంత సామాన్యంగా కనిపిస్తారంటే, మనం కసబ్గానే చూసినాం గుర్తుందా, ముంబైలో పెళ్ళిళ్ళు జరిగినప్పుడు ఎంత సింపుల్గా ఉన్నాడు వాడు. ఏదో మామూలుగా జీన్స్ ప్యాంట్ టీషర్ట్ వేసుకొని రోడ్డు మీద నడుచుకుంటూ పోతుంటే పిల్లగాడు కాలేజ్కి పోతుండేమో అనుకోవాలి. ఓ బస్ వేసుకొని పోతే కాలేజ్కి పోతుండేమో పిల్లగాడు అనుకోవాలి. అంత సింపుల్గా ఉంటాడు వాడు, అంత మామూలుగా కనబడతాడు. అనేది అంటే వాడి మనసు క్రూరత్వంగా ఉంటుంది అండ్ మైండ్లో వాని పనులు వేరే ఉంటాయి, కానీ వాడు బయటికి మాత్రం సింపుల్గా కనిపిస్తాడు. మనం ఏదో టెర్రరిస్టులు అంటే ఎట్లనో ఆజాన్ బాహులు లెక్క ఉంటారు, లేకపోతే మొత్తం తుపాకులు పట్టుకొని తిరుగుతారు, ఏముండదు. వాడు మన లెక్క మామూలుగానే కనపడతాడు, ఇంకా సింపుల్గా ఉంటాడు కావాలని. ఎందుకంటే వాడు లో ప్రొఫైల్ మెయింటైన్ చేస్తారు. సేమ్ మల్లారెడ్డి చెప్తారు చూడు, హై థింకింగ్ లో ప్రొఫైల్ అన్నట్టు వాళ్ళు కూడా గట్టినే ఉంటారు. ఆలోచన హైదరాబాద్లో ఎక్కడ బాంబు పెడితే ఎంతమంది ఎగరగొట్టవచ్చు, ఎంతమందిని చంపేయచ్చు, ఎంతమందిని నాశనం పట్టొచ్చు, ఎంత ఖరాబ్ చేసేయచ్చు, ఎంత విధ్వంసం సృష్టించవచ్చు అని ఆలోచిస్తూ వాడు ఉండడం మాత్రం లిఫ్ట్ ఆపరేటర్గా క్యాప్ కూడా ఇట్లా తీయకుండా కిందికి పెట్టుకొని sir okay third floor 7th floor simple. చూసిరా వాడు అసలు ఊహిస్తామా ఎవరన్నా అంత పెద్ద వాడు ఆడు ఉంటాడా నా ఊహిస్తామా అసలు ఎవరన్నా కూడా? అయితే వాడిని ఇక్కడ లిఫ్ట్ ఆపరేటర్గా పనిచేస్తున్నట. ఇక్కడ వీడు ఏం చెప్తున్నా అంటే ఇక్కడ ఏం జరిగిందంటే ఈ లిఫ్ట్ ఆపరేటర్గా పనిచేస్తున్నాడు సిరాజ్ సమీర్ సౌదీ నుంచి ఆపరేట్ చేస్తున్న ఐసిస్ అనుబంధ సంస్థగా చెప్పుకుంటున్న సభ్యుల ఆదేశాల మేరకు హైదరాబాద్లో బాంబ్ బ్లాస్ట్లకు స్కెచ్ చేసినట్లు బయటపడింది. ప్రస్తుతం ఎన్ఐఏ అదుపులో ఉన్న ఇద్దరిని విచారిస్తున్నారు. ఇది ఏజెన్సీ, ఎన్ఐఏ అంటే నేషనల్ ఇంటెలిజెన్స్ ఏజెన్సీ అది. సో వాళ్ళు పట్టుకున్నారు. సో ఇద్దరిని విచారిస్తున్నారు. ఈ విషయాన్ని పోలీసులు ధృవీకరించడం లేదు. ఎన్ఐఏ తెలంగాణ పోలీసుల అప్రమత్తతో నగరానికి పెద్ద ముప్పు తప్పింది. ఈ కేసును ఎన్ఐఏ ఏపీ పోలీసులు దర్యాప్తు చేస్తున్నారంటే ఒకడు విజయనగరంలో దొరికిండు, ఒకడు బోయిగూడ సికింద్రాబాద్లో దొరికిండు. ఇప్పుడు ఈ దొంగలు గనక అంటే వీళ్ళని గనక పట్టుకోకపోయి ఉంటే నిజంగా మరో విధ్వంసమే అయ్యేది. వాళ్ళ దగ్గర దొరికినటువంటి అమోనియం ఏదైతే ఉందో వాడి దగ్గర ఇగో అమోనియం నైట్రేట్తో పాటు ఇతర పేలుడు పదార్థాలు కూడా ఉన్నాయట. దాంతో ఏ విధ్వంసమైనా సృష్టించడానికి సిద్ధం అయిపోయినరు. సో అది హైదరాబాద్లోనే జరుగుతుందని కాదు, ఈ రాష్ట్రంలో ఈ లేకపోతే ఈ దేశంలో ఎక్కడైనా జరిగే అవకాశం ఉంటుంది. సో వాడు అక్కడ దుబాయ్ నుంచి ఆపరేట్ చేస్తూ అక్కడ వాళ్ళు ఇస్తున్నటువంటి ఆదేశాల మేరకు ఇక్కడ వీళ్ళు ఇద్దరు, ఒకడు సికింద్రాబాద్లో బోయిగూడలో, ఒకడు విజయనగరంలో ఉన్నాడంటే అసలు ఇంకా ఎంతమంది ఉన్నారు? మరి వీళ్ళని పట్టుకోలేకపోవడం అనేది ఇప్పటిదాకా అంటే నేను అనేది ఇంత భద్రతా వైఫల్యం అనేది చెప్పుకోవాలి. కొన్నిసార్లు వాడి దగ్గర అంత పేలుడు పదార్థం ఉన్నది, వాడు ఏర్పడకుండా మన దగ్గర ఉన్నారు అన్నప్పుడు మరి వాళ్ళ టెక్నాలజీని వాడి లేదా వాళ్ళు వాడుతున్న మొబైల్స్ని లేకపోతే సిగ్నల్స్ అన్ని ఫోన్లు వింటారని చెప్తారు. ఫోన్ ట్యాపింగ్ అంటారు, ఇది అంటారు, అదంటారు, అన్ని అంటారు. మరి వాళ్ళు మాట్లాడేటి వాళ్ళకి తెలుసుకునేటి ఆ ఇన్ఫర్మేషన్ని మనం ఎందుకు పట్టుకోలేకపోతున్నారు పోలీసు వాళ్ళు, లేదా నేషనల్ ఇంటెలిజెన్స్ వాళ్ళు ఎందుకు తెలుసుకోలేకపోతా ఉన్నారు? లాస్ట్ మూమెంట్లో దొరికింది కాబట్టి బతికిపోయినాం, లేకపోతే ఏమన్నా జరిగేది కదా. ఎవడు బాధ్యుడు దీనికి? మరి వాళ్ళ ఈపులు సున్నం చేసి వాడు ఎవడోడు ఇంకా ఉన్నాడో దొరకబట్టి అందరిని కలిపి లోపలేస్తే తప్ప నిజంగా లోపలేసుడు కాదు, ఇక వాళ్ళని ఏం చేయాలన్నా చేయాలి. ఇక అట్లయితేనే చక్కగా అవుతారు. ఇంకోటి భయపడాలి.